ఈరోజు రాజకీయ ముచ్చట్లో భాగంగా విశాఖ జిల్లా ఉత్తర నియోజకవర్గం కంచరపాలెం తాడిచెట్లపాలెం నియోజకవర్గ BSP party MLA అభ్యర్థిని పెద్దాడ కనక మహాలక్ష్మి గారితో ఈరోజు మనం రాజకీయ విషయాలు మనం మాట్లాడబోతున్నాము. మీరు ఈరోజు మాతో ఉండడం చాలా శుభ తరుణం. సమాజానికి సేవ చేయడానికి మీరు BSP పార్టీని ఎందుకు ఎన్నుకున్నారు?
మన బహుజన సమాజ్ పార్టీ మహనీయులు త్యాగంతో కూడిన పార్టీ సార్ మనది. అంబేద్కర్ గారు గురువుగా భావించిన కాన్షీరామ్ గారు మన కోసం బహుజన సమాజ్ పార్టీని బహుజనుల కోసం ఏర్పాటు చేశారు. మన Bahujan Samaj party BC, SC, ST, Muslim, minority, OC పేద ప్రజల బడుగు బలహీన పేద ప్రజల పార్టీ మన పార్టీ. బహుజన సమాజ్ పార్టీని ప్రజలు గెలిపించుకుంటే ప్రజలు అభివృద్ధి అవుతారు. ప్రజలు ఎప్పుడు కూడా మనం అందరూ కూడా అభివృద్ధి కావాలని విద్య, వైద్యం, ఉపాధి, చదువుకున్న యువతకు ఉద్యోగ ఉపాధి కావాలంటే బహుజన సమాజ్ పార్టీని మనం గెలిపించుకోవాలి. అందుకని ఈ పార్టీని నేను 2019లో బహుజన సమాజ్ పార్టీలోకి వచ్చాను. వచ్చి అప్పటి నుంచి ఈ ఇప్పటి వరకు కూడా నేను ప్రజల్లో పనిచేస్తున్నాను. బహుజన సమాజ్ పార్టీ ప్రజలందరికీ తెలియజేసి ఈ పార్టీ మనది అని చెప్పి తెలియజేయాలని నేను ఈ పార్టీలోకి వచ్చాను సార్.
రాజకీయాల్లోకి మిమ్మల్ని ఎవరైనా ప్రోత్సహించారా లేక మీరే స్వచ్ఛందంగా వచ్చారా?
నేను చూశాను సార్, బహుజన సమాజ్ పార్టీ కోసం నేను విన్నాను, చదివాను, చూసి 2019లో వచ్చాను. అక్కడ కొంతమంది సీనియర్ నాయకులు మన ఈ బహుజన సమాజ్ పార్టీ కోసం, మహనీయుల కోసం, వారి త్యాగాల కోసం చెప్పడం జరిగింది. నేను దాన్ని తెలుసుకొని అంచెలంచెలుగా చూస్తూ నేను చదివి ఈ యొక్క పార్టీలోకి వచ్చాను సార్. ఈ పార్టీని బలోపేతం చేయాలి, బహుజన సమాజ్ పార్టీ మనది, మన పార్టీ జెండా మన భుజం మీద ఉండాలని, ప్రజల్లో తీసుకెళ్ళాలి అని చెప్పేసి నేను ఇందులోకి వచ్చాను సార్.
గతంలో మీరు ఎప్పుడైనా సరే బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం ఎప్పుడైనా స్వచ్ఛంద కార్యక్రమాలు కానీ లేదంటే వేరే ఇతర కార్యక్రమాలు కానీ ఏమైనా చేసిన అనుభవం మీకుందా?
ఉంది సార్. నేను చాలామంది వృద్ధుల్ని నేను మన అనాథ శరణాలయంలో జాయిన్ చేశాను సార్. ఎందుకంటే రోడ్ల మీద అనాథలుగా హీనమైన పరిస్థితిలో ఉండి వాళ్ళు చూసి నేను అలా జాయిన్ చేయడం, తర్వాత పిల్లలకి నేను పుస్తకాలు నాకు తోచినంతగా నేను సహాయం చేశాను సార్. అలాగే పేదవాళ్ళకి నేను ఫుడ్, చీరలు, దుప్పట్లు ఇలా అక్కడక్కడ నేను మధ్యతరగతి అమ్మాయిని, కానీ నాకు తోచినంతగా నేను ప్రజలకు సేవ చేశాను సార్. ఇప్పుడు నేను నా చేతిలో ఒక ఆయుధం అనేది ఉంటే ప్రజలకి ఇంకా ఎక్కువ నేను సహాయం చేయగలను, పేద ప్రజలకి నేను భరోసాగా ఉండగలననే ధైర్యంతో, నమ్మకంతో, మహనీయుల స్ఫూర్తితో నేను ఈ పార్టీలోకి వచ్చి సేవ చేస్తున్నాను సార్.
ఇప్పుడు మనం చూస్తే బడుగు బలహీన వర్గాల తరపు నుంచి నేను ముందుకు రావడం జరిగిందనేసి మీరు తెలియజేస్తున్నారు. కాబట్టి మీ కుటుంబ నేపథ్యాన్ని గురించి ఒకసారి మా ప్రేక్షకులకు తెలియజేస్తారా?
సార్, మేము కూడా ఒక మధ్యతరగతి కుటుంబం సార్. అమ్మ వాళ్ళది పళ్ళు వ్యాపారం, నాకు ఒక అన్నయ్య ఉన్నారు, హస్బెండ్, ఇద్దరు పిల్లలు. అయితే మేము ఒక మిడిల్ క్లాస్ కూలి పనులు చేసుకుంటూ మేము ఇలా మా జీవితం కూడా ఈ యొక్క వ్యాపారం మీద నడుస్తుంది. నాలాంటి పేద ప్రజలు ఎంతో మంది ఇక్కడ అల్లాడుతున్నారు. వాళ్ళ యొక్క చిన్న చిన్న పనులు చేసుకోవాలంటే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎక్కువ లంచగొండితనం ఉండడం వల్ల ప్రజలు కూడా వాళ్ళకి లంచం ఇచ్చి పనిచేసే దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు. కాబట్టి ఇలాంటి పని మనమే ఉంటే ఇలాంటివి ఏమి జరగకుండా, లంచం లేకుండా ప్రజలకి మనం నేరుగా అందుబాటులో అనేక పనులన్నీ చేయాలి. వారికి ఏదైతే లోటు ఉందో, లోటుపాట్లు ఉన్నాయో అవి మనం తీర్చాలి. మన Bahujan Samaj party ద్వారా మన వారికి ప్రజల్లో చేరువై వారికి ఉన్న అనేక సమస్యలు కూడా మనం తీర్చాలని నేను ఈ యొక్క పార్టీలో ఎన్నుకొని ఈ నియోజకవర్గంలోని MLA అభ్యర్థిగా ఉండి నేను ఒక గెలిస్తే మాత్రం ప్రజలకు సేవ చేయాలనుకుంటున్నాను సార్. చాలామంది ఇక్కడ హీనమైన పరిస్థితుల్లో ఉన్నారు, ఇల్లు లేక, ఎక్కువ కరెంటు బిల్లులతో, తర్వాత చిన్న చిన్న లోపాలతో అది పెద్ద పెద్ద లోపాలు చేస్తున్నారు రాజకీయ నాయకులు. కావున నేనైతే రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ హక్కులన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు ఓటు అనేది ఇచ్చారు. ఆ ఓటనే ఆయుధాన్ని ప్రజల్లో తీసుకెళ్ళి మన ఓటుని మనం వేసుకొని మనం ఒక లీడర్గా తీసుకొని మన సమస్యలు అసెంబ్లీలో పరిష్కరించి వాళ్ళకి ఉత్తమమైన ఒక మంచి ఒక బంగారు భవిష్యత్తు నేను బాట వేయాలనుకుంటున్నాను సార్. దానికి భరోసాగా మేమందరం బహుజన సమాజ్ పార్టీని ప్రజలకి ఉండాలని ఒక ధ్యేయంతో పనిచేస్తున్నాం సార్.
ఒక స్త్రీమూర్తిగా మీరు చేస్తున్నటువంటి స్వచ్ఛంద సంస్థల కార్యక్రమాల గురించి ఎప్పుడైనా సరే, ఒక స్వచ్ఛంద సంస్థల గురించి కానీ, ఒక అధికారులు కానీ, నాయకులు కానీ ఎప్పుడైనా సరే మిమ్మల్ని గుర్తించారా?
గుర్తించారు సార్. ప్రజలకి సేవ చేస్తున్నాను అని చాలామంది చూస్తుంటారు కదా, సోషల్ ఎక్కువ వాడుతున్నారు కదా. అయితే నాకు మదర్ తెరీసా జాతీయ అవార్డు ఇచ్చారు సార్. హనుమకొండ వరంగల్లో ప్రజలు సేవ చేస్తుంది అని చెప్పి నన్ను పిలిపించి, అతని పేరు అనిల్ కుమార్, ఆ సార్ నాకు పిలిపించి జాతీయ అవార్డు, మదర్ తెరీసా జాతీయ అవార్డు ఇచ్చారు. అలాగే చాలా సంస్థలు కూడా నాకు సన్మానాలు చేశారు, ప్రజల్లో పనిచేస్తుంది అని చెప్పి.
ఇప్పటికే మీరు ప్రచారం చాలా ముమ్మరంగా కొనసాగిస్తున్నారనేసి విషయాన్ని మీరు తెలిపారు కాబట్టి ఆ ప్రచారంలో BSP party manifesto ఏదైతే ఉందో ఆ ఏ మేనిఫెస్టోతో మీరు ప్రజల్లోకి వెళ్తున్నారు, ఆ మేనిఫెస్టో గురించి ఏమైనా వివరించగలరా?
బహుజన సమాజ్ పార్టీని ప్రజలు గెలిపించాలి, నియోజకవర్గ ప్రజలందరూ కూడా. ఎందుకంటే మనందరం కూడా పేదవాళ్ళు, మన పేదవాళ్ళ సమస్యలు పేదవాళ్ళకే తెలుస్తాయి. మన నియోజకవర్గంలోని కదా ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా చదువుకున్న వాళ్ళు ఉపాధి లేకుండా, ఉద్యోగం లేకుండా వాళ్ళు చిన్న చిన్న కూలి పనులు చేసుకొని పెయింటింగ్ వర్క్లని చిన్న చిన్న ఒక వాళ్ళ యొక్క జీవనం గడుపుకోవడానికి చిన్న పనులు చేసుకుంటున్నారండి. కాబట్టి బహుజన సమాజ్ పార్టీని ప్రజలు గెలిపించుకుంటే ప్రజలందరూ కూడా వాళ్ళందరికీ Bahujan Samaj party భరోసాగా ఉంటుందండి.
వాళ్ళందరికీ కూడా ఉద్యోగ ఉపాధి వాళ్ళకి ఇస్తారు. అలాగే ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కేటాయిస్తారు, భూములు లేని వాళ్ళు భూములు కేటాయిస్తారు. Bahujan Samaj party వాళ్ళకి ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటుంది. దయచేసి బహుజనులారా, మీరందరూ కూడా మన Bahujan Samaj party ఏనుగు గుర్తుకి ఓటేయాలని, ఏనుగు గుర్తుకి ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి మన సమస్యలు మనమే పరిష్కరించుకొని మన యొక్క పోరాటం మనమే చేసుకొని మనకి ఏం కావాలో మనమే సాధించుకోవాలని నేను ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను. Bahujan Samaj party కూడా మీ అందరూ కూడా అండగా భరోసాగా ఉంటుంది. మనం బహుజన సమాజ్ పార్టీని గెలిపించుకుంటే మనకి ఏం కావాలో మనం అవి తీసుకోగలం. మీరు ఇతర పార్టీలు కానీ మనం కానీ వేస్తే వాళ్ళకి మనం ఓటు వేయడం వల్ల 5 సంవత్సరాలు మనతో పాటు మన పిల్లలు కూడా చాలా హీనమైన పరిస్థితిలో ఉంటారు. మన మహిళల పైన ఎక్కువ అత్యాచారాలు జరుగుతున్నాయి, అన్నీ కూడా మీరు అందరూ గమనిస్తున్నారు. అలాంటివన్నీ కూడా జరగకుండా ఉండాలి, మనమే ఆపాలి, మన చేతిలోనే ఉంది. ఆ రోజు అంబేద్కర్ గారు మనకి ఆయుధం ఇచ్చారు. మనకి ఆయుధం అనేది ఓటు రూపంలో ఇచ్చారు, ఓటు హక్కు. ఆ ఓటు హక్కు మనం ఉపయోగించుకోవాలి. మనం ఉపయోగించుకొని మనం ఒక నాయకుడిని ఎన్నుకోవాలి. ఆ నాయకుడిని ఎన్నుకొని అసెంబ్లీలో మన సమస్యల పట్ల పోరాడడానికి ఒక నాయకుడిని ఎన్నుకోవాలి. ఆ నాయకుడిని ఎన్నుకున్న రోజునే ఈ రోజు మనం అభివృద్ధి అవ్వగలం. దయచేసి అందరూ గమనించండి. Bahujan Samaj party మీకు ఎప్పుడు తోడుగా అండగా భరోసాగా ఉంటుంది. మన గుర్తు ఏనుగు గుర్తు అని కూడా ప్రజలందరూ కూడా గ్రహించండి. ఫ్యామిలీ సార్, అమ్మగారు పళ్ళు వ్యాపారం, నాన్నమ్మ పళ్ళు వ్యాపారం. నా చిన్నప్పటి నుంచి మాది కూలి పనే, పళ్ళు వ్యాపారం చేసుకుంటూ మమ్మల్ని మా అమ్మగారు పోషించారు. నిరుద్యోగ ఫ్యామిలీగా మేము ఉన్నాము. అన్నయ్య, నేను. అన్నయ్య పేరు పెద్ద శ్రీనివాసరావు, నా పేరు కనక మహాలక్ష్మి. అలాగే మా ఆయన కూడా కూలి పని చేస్తారు సార్. నాకు ఇద్దరు పిల్లలు, బాబు పాప. అయితే మాది కూలి బ్రతుకుల నుంచి కష్టంతో కాయ కష్టం చేసుకొని కూలాడితే కుండాడినట్టు రెక్కాడితే డొక్కాడలేనట్టు మేము కష్టపడి పైకి వచ్చాము. ఇలాగా కష్టాల్లో ఉన్నాం సార్. నాలాంటి నిరుపేదలు ఎంతో మంది కష్టాల్లో ఉంటున్నారు కాబట్టి నేను ఒక చదువుకున్నాను, BA చదువుకున్నానండి. నేను లంచాలు ఇచ్చి ఉద్యోగాలు అయితే తెచ్చుకోలేను. యూసీలో చిన్న డిపార్ట్మెంట్ యూసీ సెక్షన్లో రీసెర్చ్ పర్సన్ జాబ్ చేశాను. నేను ఒక పేద అమ్మాయి అయినందున నాలాంటి చదువుకున్న ఉద్యోగాలు నిరుద్యోగ యువత ఎంతో మంది ఉన్నారు కాబట్టి, ఉద్యోగ ఉపాధి లేకుండా ఉన్నారు కాబట్టి, అయితే నాలాంటి సమస్యలు ఎవరు కూడా అనిపించకూడదు. మేమంతా హీనమైన పరిస్థితుల్లో ఉన్నాము. నేను ఒక పేద అమ్మాయిని, నాలాంటి వాళ్ళందరూ కూడా చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి నేను ఉద్యోగానికి, రీసెర్చ్ పర్సన్ ఉద్యోగానికి రిజైన్ చేశాను సార్, ప్రజల సేవ చేయాలని. అయితే చిన్నప్పటి నుంచి మేము కూలి పనులు చేసుకొని కూలి బ్రతుకులతోనే ఉన్నాము. నాలాంటి వాళ్ళందరూ కూడా ఈ నిరుద్యోగ ఈ యొక్క నియోజకవర్గంలోని చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. నాలాంటి సమస్యలు కూడా ఎవరికి రాకూడదని నేను బహుజన సమాజ్ పార్టీలో ఎన్నుకున్నాను సార్. మేము మా అమ్మగారు పళ్ళు వ్యాపారం చేసి మమ్మల్ని పోషించారు. చదువుకున్నాము, అన్నీ చదువుకున్నారు, నేను చదువుకున్నాను. మేము చదువుకొని ఉద్యోగాలు చేసుకొని మా అంతలో మేము హ్యాపీగా ఉండాలని అనుకోలేదు సార్. ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన కోసం ఆయన జీవితాన్ని, తన భార్య పిల్లల జీవితాన్ని సర్వస్వాన్ని కోల్పోయారు. అలాగే కాన్షీరామ్ గారు ఆయన గురువుగా భావించి ఆయన మన కోసం త్యాగం చేశారు. ఈనాడు మన మాయావతి గారు, అక్క బెహంజీ మాయావతి గారు కూడా మన కోసం ఆమె చాలా త్యాగం చేశారు. వీళ్ళందరినీ ఆదర్శంగా తీసుకొని నేను కూడా నా ప్రజల సేవ చేయాలి, నా చదువు నా జీవితం కూడా ప్రజలకు అంకితం చేయాలి. చాలా మంది ఇబ్బంది పరిస్థితులు ఎదుర్కొంటున్నారు, చాలా హీనమైన పరిస్థితుల్లో ఉన్నారు. చదువుకున్న యువతకి ఉద్యోగ ఉపాధి లేదు, చాలా మంది వ్యాపారాలు పెట్టుకోవడానికి కూడా స్తోమత లేదు. ఎవరికైనా ఏదైనా చెయ్యాలంటే కూడా వాళ్ళు లంచాలు ఇచ్చి బ్రతికే పొజిషన్లు ఉన్నారు. కాబట్టి నేను నిర్ణయించుకున్నాను సార్, మా యొక్క ఒక కూలి బ్రతుకులు, మా యొక్క పేద పరిస్థితి తెలుసుకొని ప్రజలందరూ కూడా నేను నాలాంటి పరిస్థితి ఒక పేదవాడికే పేదవారి సమస్యలు తెలుస్తాయండి. అందువల్ల నేను ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రజల సేవ చేయాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలని నేను నిర్ణయించుకున్నాను సార్. నా యొక్క జీవితం ప్రజలకి అంకితం చేయాలి. మా అమ్మగారు నాన్నగారు కూలి చిన్నప్పటి నుంచి, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, కూలి పనులు చేసుకొని వ్యాపారం చేసుకుని మాకు పోషించారు. ఇలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు అని చెప్పి వాళ్ళకి ఒక అభివృద్ధి చేయాలనే ధ్యేయంతో, స్ఫూర్తితో నేను నిర్ణయించుకొని పార్టీ బీఎస్పీ పార్టీలో చేరడం జరిగింది.
ఉత్తర నియోజకవర్గంలో బీఎస్పీ పార్టీకి ఏ విధమైనటువంటి స్పందన లభిస్తుంది? మీరు ప్రజల్లోకి వెళ్తుంటే కనుక మీకు ఎటువంటి ఆదరణ లభిస్తుంది?
ప్రజలు బాగా అలసిపోయి ఉన్నారు సార్. ఎందుకంటే వాళ్ళని వీళ్ళని చూసి వాళ్ళు ఎవరో వస్తారు, ఏదో చేస్తారని వాళ్ళకి ఓట్లేసి గెలిపించుకుంటే ఈరోజు ప్రజలు ఇలా చేతులు కట్టుకొని సార్ మాకు ఈ పని చేయండి, నాయన ఆ పని చేయండి అని అడుక్కోని పరిస్థితికి నాయకులు తెస్తున్నారు. కాబట్టి ప్రజలు బాగా విసిగిపోయారు. ఈసారైనా సరే ప్రజలు ఖచ్చితంగా మమ్మల్ని, మేమైతే వెళ్తున్నాము మీకు ఓటేస్తామని ప్రజల్లో మంచి స్పందన ఉంది, స్పందిస్తున్నారు జనం అంతా కూడా. ఎందుకంటే ఇవి అంబేద్కర్ సిద్ధాంతాలు, కాన్షీరామ్ గారి సిద్ధాంతాలు ప్రజలకి అందరికీ తెలుసు. మాయావతి గారు బహుజన సమాజ్ పార్టీకి చాలా మేలు చేసి ఉన్నారు. మళ్ళీ కూడా మన ఆంధ్రప్రదేశ్లో బహుజన సమాజ్ పార్టీని గెలిపించుకోవాలని ప్రజలు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. మేమైతే వెళ్తుంటే అందరూ కూడా మీకు ఓట్లు వేస్తాం, మాకైతే ఎవరి మీద నమ్మకాలు లేవు, ఎన్నికల టైంలో వాళ్ళు వీళ్ళు వస్తారు, వాళ్ళు పెద్దవాళ్ళు అవుతారు, మేము మాత్రం పేదోళ్ళ మిగిలిపోతాం. ఈసారి నువ్వు ఒక మధ్యతరగతి అమ్మాయిగా నువ్వు వచ్చావు, మన పేదోళ్ళ కష్టం మాకు పేదోళ్ళకే తెలుస్తాయని వాళ్ళు ప్రజలందరూ కూడా చాలా నాకైతే భరోసా ఇస్తున్నారండి. బహుజన సమాజ్ పార్టీ గెలిపిస్తారని నాకైతే ఉత్తర నియోజకవర్గ ప్రజలందరి మీద కూడా నాకు నమ్మకం ఉంది. అయితే డబ్బులు ఎవరైతే తీసుకుంటే తీసుకుంటారు, కానీ ఓటు అనేది మాత్రం బహుజన సమాజ్ పార్టీకి వేస్తారని కూడా ప్రజలందరూ కూడా చాలా చెప్తున్నారు.
మీరు ఇంత చక్కగా బీఎస్పీ పార్టీని తరపు నుంచి చక్కటి ఉద్యమం చేస్తూ ప్రజల మధ్య నిత్యం తిరుగుతూ ఉన్నారు. మీరు ఇక 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఒక MLA అభ్యర్థినిగా పోటీ చేయబోతున్నారు. సందర్భంగా మీకు ఇతర పార్టీలు కానీ లేదంటే ఇతర అధికారులు కానీ ఎవరైనా సరే ఫోన్లు చేసి మిమ్మల్ని బెదిరించినటువంటి దాఖలాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్. పనులు చేస్తుంటే నాయకులు బెదిరిస్తారు కదా, ఎప్పుడు కూడా డబ్బులు ఉన్న వాళ్ళు చిన్నోళ్ళ మీద ఆధిపత్యం ఎలాగో వహిస్తారు, అది అందరికీ తెలిసిందే, ప్రజలందరికీ తెలిసిందే. అయితే కొంతమంది నాయకులు అయితే మాత్రం కొంతమంది పేదవాళ్ళకి ఇల్లు రాలేదు సార్. పాపం చాలా మంది కూలి పని చేసుకున్న వాళ్ళకి ఏదో ఇల్లు వస్తుంది, ఆ ఇల్లు సొంత ఇల్లు అని కల వాళ్ళకి. ఆ ఇల్లుల కోసం అంటే నేనేం ప్రజల తరఫున మాట్లాడి ఇల్లుల కోసం గట్టిగా ఫైట్ చేసి మాట్లాడాము, పేదోడికి ఇక్కడ ఇల్లు ఇవ్వాలి అని చెప్పడం జరిగింది సార్. అంటే మనం ఏదైతే న్యాయ పోరాటం చేస్తామో, ఏదైతే న్యాయమని అడుగుతామో అక్కడ మన మీద వాళ్ళ యొక్క పెత్తనం ఆధిపత్యం చలాయిస్తుంటారు. ఈ రాజకీయంలో కూడా డబ్బులున్న వాళ్ళే ఏలుతున్నారు సార్. నేను ఒక స్థానిక దాన్ని, నేను ఈ నియోజకవర్గంలో కంచరపాలెంలో నేను నివాసితురాలు సార్. అయితే ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ మనందరికీ ఏనాడో చెప్పారు, బడుగు బలహీన పేద ప్రజలందరూ కూడా రాజకీయంలో పోటీ చేయాలని చెప్పి ఆనాడే ఆయన రాశారు. కానీ ఇప్పుడు వరకు జరుగుతుంది అంటే డబ్బులు ఉన్నోళ్ళే వస్తున్నారు. ఆ డబ్బులు ఉన్న వాళ్ళు కూడా పేదవాళ్ళకి ఏం చూడలేదు సార్. ఎలక్షన్లు వస్తున్నాయి, ఎన్నికలు వచ్చే టైంలో ప్రతి పేదవాళ్ళ దగ్గరికి వస్తారు, మీకు అవి చేస్తాం ఇవి చేస్తాం అని చెప్తున్నారు. తర్వాత మన సమస్యలు అయితే మాత్రం వాళ్ళకి అస్సలు అవసరం లేదు సార్. వాళ్ళు అభివృద్ధి అవుతారు, వాళ్ళ కుటుంబాలు అభివృద్ధి అవుతారు, ప్రజలు వాళ్ళే ప్రజల్ని నమ్మినందుకు వాళ్ళు మాత్రం వాళ్ళు అభివృద్ధి అవుతున్నారండి. మేము మాత్రం ప్రజలు ఎవ్వరు కూడా అభివృద్ధి అవ్వలేదు, వాళ్ళు ఏమి కూడా బాగుపడలేదు, ఎవరికి ఇల్లు లేవు, ఉన్నోడు ఉన్నట్టే వెళ్తున్నాడు, లేనోడు లేనట్టే ఉంటున్నాడు. కాబట్టి ఇక్కడ మేము ఏమంటే నిర్ణయించుకున్నాను, నేను ఒక పేద అమ్మాయిని అయినా నాకు ప్రజల సపోర్ట్ ఉంటే, నా చేతిలో ఒక ఆయుధం ఉంటే బహుజన సమాజ్ పార్టీ నుండి నేను నిలబడి నా ప్రజల సేవ చేయాలి, వాళ్ళకి అందుబాటులో ఉండాలి, ఏవైనా సరే అత్యవసర టైంలో ఎనీ టైం నేను వాళ్ళకు ఉండాలని నిర్ణయించుకున్నాను సార్. నిర్ణయించుకొని ఈ రోజు నేను బహుజన సమాజ్ పార్టీ నుండి నేను MLA అభ్యర్థి పోటీ చేస్తున్నాను. అలాగే ముఖ్యంగా మా యొక్క నాయకుడు రాష్ట్ర అధ్యక్షులు బి పరంజ్యోతి గారికి ఆయన నిజంగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను సార్. ఆయన నన్ను నమ్మి నాకు బహుజన సమాజ్ పార్టీ ద్వారా నాకు సీటు బీఎస్పీ నుండి నాకు MLA seat ఇచ్చారు సార్. ఆయనకి మరియు రాష్ట్ర కమిటీ వారికి, జిల్లా కమిటీ వారికి అందరూ కూడా పేరు పేరున నా యొక్క జైభీములు తెలుపుకుంటున్నాను సార్. ఉత్తర నియోజకవర్గ ప్రజలందరూ కూడా పేరు పేరున నా యొక్క జైభీములు అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన బహుజన సమాజ్ పార్టీ ఏనుగు గుర్తు మీద ఎంపీ గారు పెదపింగి శివప్రసాద్ గారు మరియు నా పేరు పెద్దాడ కనక మహాలక్ష్మి, నేను MLAగా పోటీ చేస్తున్నాను. పెదపింగి శివప్రసాద్ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. మీ యొక్క అమూల్యమైన 2 ఓట్లు కూడా, ఒకటి ఎంపీ గారికి మరియు 2 MLAకి, బహుజన సమాజ్ పార్టీ ఏనుగు గుర్తుకి మీరు అందరూ కూడా ఓటేసి మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి మీ అందరికీ సేవ చేసే మహాభాగ్యాన్ని మాకు కల్పిస్తారని మీ అందరినీ వేడుకుంటున్నాను. అలాగే మహనీయులు త్యాగం కల పార్టీ మన పార్టీ. అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులన్నీ కూడా మనం అన్ని కూడా నెరవేర్చుకోవాలి.
ఆయన యొక్క స్ఫూర్తిని తీసుకొని మనందరం కూడా అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని, అంబేద్కర్ ఆశయాలతో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా దయచేసి ఈ యొక్క బహుజన సమాజ్ పార్టీని గెలిపిస్తారని, మాన్యవర్ కాన్షీరామ్ గారిని ఆదర్శంగా తీసుకున్న మీరందరూ కూడా బహుజన సమాజ్ పార్టీని గెలిపించి అత్యధిక మెజారిటీతో మమ్మల్ని గెలిపిస్తారని ఎంపీ గారికి, MLA గారికి ఆయన నేను మా ఇద్దరు కూడా గెలిపిస్తారని మీ అందరినీ ఉత్తర నియోజక ప్రజలందరినీ కూడా వేడుకుంటున్నాను.
మీ అమూల్యమైన సమయాన్ని మా నవత టీవీ ప్రేక్షకులకు అలాగే మాకు కల్పించినందుకు మీకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. అలాగే రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మీరు భారీ మెజార్టీతో విజయం సాధిస్తారనేసి మా ఛానల్ తరపు నుంచి కూడా మీకు ప్రత్యేకంగా మేము తెలియపరుస్తూ ఉన్నాము. ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. చూసారుగా చురుగ్గా ఈ రోజు సాయంత్రం BSP party MLA అభ్యర్థిని పెద్దాడ కనక మహాలక్ష్మి గారితో రాజకీయ ముచ్చట్లలో భాగంగా ఈరోజు మనం ఎంతో చక్కగా ఆమె వివరించారు. మరొక MLA అభ్యర్థితో మరలా కలుద్దాం మీ నవత టీవీ ప్రతినిధితో.